పోయిన వీడియోలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఎలాగా ఇంతవరకు భారత ప్రభుత్వం అని కాదండి, ఒక 50 దేశాలను వాళ్ళు కంట్రోల్ చేస్తూనే వచ్చారు. అంటే ఓవర్ the phone వాళ్ళు పాకిస్తాన్లో గవర్నమెంట్ని మార్చేయగలరు. కానీ భారత్ అనేటప్పటికి చాలా పెద్ద దేశము, డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ ఉంటాయి, డిఫరెంట్ ఐడియాలజీ, ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్క నాయకుడు వస్తూ ఉంటాడు. కాబట్టి ఇది అంత ఈజీ కాదు. కానీ మీరు గమనించారనుకోండి, media అంటే ఇవాళ మనం సోషల్ media అని మాట్లాడుతున్నాము, కానీ మెయిన్ స్ట్రీమ్ media గురించి మాట్లాడారనుకోండి, ప్రతి ఒక్క పత్రిక, ప్రతి ఒక్క టీవీ ఛానల్ కూడా వాళ్లకు అంటూ సొంత ఎజెండా ఉంటుందండి. అంటే దేశము కోసరము ఒక కామన్ గోల్, కామన్ ప్లాట్ఫామ్తో ఏ ఒక media కూడా పని చేయదు. అలాంటి ఒక పరిస్థితి ప్రస్తుతం మన భారతదేశంలో చూస్తున్నాం. మీరు గమనించారు అనుకోండి, డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు ఆయన thanks to Twitter అన్నారు. ట్విట్టర్ అనేది ఒక సోషల్ media, దీనికి ఆయన thanks చెప్పాడు. ఎవరు? అమెరికా అధ్యక్షుడు. అంటే ట్విట్టర్ యొక్క రోల్ ఎంతలా ఉందో చూడండి. ఇదే పనే మీరు చూసారనుకోండి, ఇక్కడ భారతదేశంలో 2021లో రైతుల పోరాటం జరిగినప్పుడు అమెరికాలో మళ్ళీ అందరూ ట్విట్టర్ మీదే ఆధారపడ్డారు. ఏంటి, ట్విట్టర్ వాడు పని కట్టుకొని భారత ప్రభుత్వము ఎంత తప్పుగా వ్యవహరిస్తుంది ఇది చెప్పడమే వాడి పనిగా పెట్టుకున్నారు. సో పెట్టుకోవడంతో ఫైనల్గా మనం ఏం చేసాము, ట్విట్టర్ని బాయ్కాట్ చేసాం, ట్విట్టర్ మీద బ్యాన్ విధించాము, వాళ్ళని మనం ఫైన్ కట్టమన్నాం. అప్పుడు మళ్ళీ వాళ్ళు దారిలోకి వచ్చారు. అంటే ఏంటి, వీళ్ళకి ప్రతి వాళ్ళకి ఒక ఎజెండా. ఇప్పుడు చూడండి, తెలుగు రాష్ట్రాల్లో ఏం జరిగినా కూడా ఒక పత్రిక అద్భుతం అంటుంది, మళ్ళీ ఇంకొక పత్రిక ఇది పరమ చెత్త సంఘటన అంటుంది. ఒకే సంఘటనే ఒకళ్ళేమో బాగుందంటారు, ఒకళ్ళేమో పరమ చెత్తగా ఉంది అంటారు. ఎందుకు? వీళ్ళ ఐడియాలజీస్ వేరు, వీళ్ళకుండే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది వేరు. కాబట్టి దానికి అనుగుణంగానే వీళ్ళు వార్తలు రాస్తారు తప్ప ఏది నిజము అనేది ఎప్పుడూ ఎవరు కూడా రాయరు అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఒక పత్రిక చదివినా, ఒక న్యూస్ ఛానల్ చూసినా కూడా అందులో వస్తున్న వార్త 100% నిజమే అని చెప్పి మీరు నేను ఎప్పుడు నమ్మకూడదండి. ఇది ఎలా చెప్తారంటే చూడండి, ఎమర్జెన్సీ టైంలో మీకు ఏ వార్త రావాలి అని చెప్పి గవర్నమెంట్ డిసైడ్ చేస్తుందండి. గవర్నమెంట్ సెన్సార్షిప్ చేస్తుంది. ప్రతి ఒక్క న్యూస్ పేపర్ ఏజెన్సీ కూడా వాళ్ళు ఎలాంటి రిపోర్ట్స్ ఇవ్వబోతున్నారో ప్రభుత్వానికి చెప్పాలి. విడిగా దీనికోసం ఒక ఇన్ఫర్మేషన్ బ్యూరో ఉండేది, న్యూస్ చీఫ్ ఉండేవాడు. ఇతను చూసి ఈ వార్త ఉండాలి, ఈ వార్త ఉండకూడదని చెప్పి పనిగట్టుకొని సెన్సార్షిప్ చేసేవాడు. అప్పుడు మీకు అసలు సిసలైన వార్త నిజము అనేది ఎక్కడ బయటపడుతుంది? ఏ రోజు కూడా వచ్చేది కాదు. ఇవాళ మీరు ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటారు, ది హిందూ అంటారు. హిందూ పరిస్థితి చూడండి, వీళ్ళ ఎడిటర్ రామ్ గారు, సో ఈయన సూజాన్ అనబడే ఒక మహిళకు డివోర్స్ ఇచ్చారు. ఇచ్చిన తరువాత మ్యారియం చాండీ అని చెప్పి ఒక మీకు మలయాళీ క్రైస్తవ మహిళ, ఈవిడని ఈయన వివాహం చేసుకున్నారు. ఈవిడెవరు? Travancore National and Quilon Bank యొక్క యజమానులు వీళ్ళు, ఎప్పటి నుంచో ఆ కుటుంబానికి చెందిన మహిళ. సో ఈవిడకేంటి, ది హిందూ అనబడే పత్రికకి ఫండింగ్ కావాలి, తన భర్త అడుగుతున్నాడు. ఈవిడేం చేసేవారు? మిడిల్ ఈస్ట్కి వెళ్ళేవారు, దుబాయ్కి వెళ్ళేవారు. తనకు తెలిసిన ఈ వెంచర్ క్యాపిటలిస్టులు, ఇన్వెస్టర్స్, సో వీళ్ళని ఈవిడ ఇన్ఫ్లుయెన్స్ చేసేవాడు. మీకు ఎలాంటి వార్త కావాలి, భారత్లో మీరు ఎలాంటి న్యూస్ని కోరుకుంటున్నారు, మీరు ఎవరి వైపు నుంచి పనిచేస్తున్నారు చెప్పండి, అదే రకమైన న్యూస్, అదే రకమైన వార్తలు వచ్చే విధంగా నేను మాట్లాడతానని చెప్పి ఈవిడ వాళ్ళని కన్విన్స్ చేసి ఇక్కడ ఆ ఫండింగ్తో భారత్లోకి వచ్చి ఇక్కడ వీళ్ళు కథనాలు రాస్తారు. కాబట్టి ఇవాళ హిందూ సంఘాలంతా కూడా ద హిందూ బయస్డ్గా ఉన్నారు, వీళ్ళు నిజమైన వార్తలు రాయడం లేదు. ఎందుకు? అక్కడ ఉండే క్రైస్తవ మిషనరీస్ వాళ్ళు ఇలాంటి కథనాలు రావాలి, భారత్లో గవర్నమెంట్ బాలేదు, వీళ్ళు మైనారిటీల పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఇలాంటి కథనాలు. సో ఇలాంటి కథనాలు రావాలని చెప్పి పని కట్టుకొని వాళ్ళు డబ్బు ఇచ్చి రాయిస్తారు. అదే స్టోరీసే మీరు అంటే ద హిందూ అన్నప్పుడు మోస్ట్ క్రెడెన్షియల్ ఉన్న పత్రిక కదండి. స్వతంత్రము వచ్చినప్పుడు కూడా ప్రతి వాళ్ళు హిందువులో ఎలాంటి వార్త వస్తే దానినే నమ్మేవాళ్ళు. మరి ఇవాళ మీరు నమ్మగలుగుతున్నారా? లేదు. ఎందుకంటే బయసుడు అయిపోయారు అని చెప్తారు. ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించిన ఒక ప్రముఖ వార్తాపత్రిక, వీళ్ళు మీకు మిడిల్ ఈస్ట్కి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళు ఎలా చెప్తే అలాగే వీళ్ళు ఆర్టికల్స్ రాస్తారండి. ఇందులో ఎటువంటి తేడా ఉండదు. కొన్ని ఆర్టికల్స్ అయితే అక్కడే వాళ్ళు రాసి పంపిస్తారు, యాజ్ it ఈస్గా ఇక్కడ పబ్లిష్ అవుతూ ఉంటాయి. అంటే మీరు ఓవరాల్గా చూసారనుకోండి, media ద్వారా భారత ప్రభుత్వాన్ని, భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి. ఇది మళ్ళీ చెప్తున్నాను, నెహ్రూ కాలం నుంచి కూడా CIA వాళ్ళు ఏ పనులు చేశారో మీడియాను కూడా వాళ్ళు ఆ రోజుల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు. పోయిన వీడియోలో మాట్లాడాను, మొరార్జీ దేశాయ్ గారు మీకు CIA agent అని చెప్పి డైరెక్ట్గా ఇండియన్ ఎక్స్ప్రెస్లోనే రాశారంటే ఒక దేశ ప్రధానమంత్రిని ఒక ఏజెంట్గా అనడం, ఒక స్పై అని అనడము ఎంత పెద్ద వార్త చూడండి. కానీ ఇవాళ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, ఇది కాంగ్రెస్ పార్టీయా, బీజేపీ పార్టీయా లేదా కమ్యూనిస్టు పార్టీయా, ఇది కాదండి. ఎవరో ఎక్కడో కూర్చొని ఇక్కడ ఈ దేశాన్ని, ఇక్కడ ఈ దేశ ప్రభుత్వాన్ని పాలించాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ఒకసారి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, ఒకసారి ఫెయిల్ అవుతున్నారు. కానీ ఈసారి మాత్రము మాకు నచ్చిన గవర్నమెంటే భారతదేశంలో ఉండాలి. ఇది మీరు ఒక బీబీసీని చూసారనుకోండి, టోటల్గా ఫండెడ్ బై యునైటెడ్ కింగ్డమ్ గవర్నమెంట్ ఋషి సునాగే అక్కడ వాళ్ళ ప్రధానమంత్రి అవ్వచ్చు, కానీ ఎలైట్ గ్రూప్ చూసారు అనుకోండి, బీబీసీని ఇలాగే నువ్వు రాయి, మేము ఫండింగ్ ఇస్తున్నాము, మన క్రైస్తవ మిషనరీస్కి సపోర్ట్గా రాయి అని చెప్పి వీళ్ళు భారత్లోనే ఆఫీస్ పెట్టుకొని వీళ్ళు ఇలాంటి కథనాలు రాస్తూ ఉంటారు. అంటే ఏంటి, హిందువుల పాపులారిటీ హిందుస్థాన్లో పెరుగుతుంది, ఇది మంచిది కాదు అని చెప్పి బీబీసీకి చెప్తారు. అదే మీరు సిఎన్ఎన్ అన్నారనుకోండి, వార్నర్ బ్రదర్స్ అన్నప్పుడు మీకు ఒక జూయిష్ కంపెనీ, మీకు క్రైస్తవ మిషనరీస్తో కలిసి వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళదే TV18 అంటారు. ఇక్కడ మీకు తెలుగు రాష్ట్రాల్లో ఒక చాలా పెద్ద media హౌస్, వాళ్ళ భూములు వాళ్ళ ఛానల్స్ అంతా TV18 అనబడే ఈ media కంపెనీ కొనుక్కుంది. అంటే ఏంటి, మెల్లమెల్లగా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది భారత్లో ఇవాళ కూడా, ఆ రోజుల్లో ఉండిందన్నాం, కానీ ఇవాళ కూడా వీళ్ళ ఇన్ఫ్లుయెన్సే వెస్టర్న్ కంట్రీస్ ఏం చెప్తే అలాగే భారత్ media కూడా ప్రవర్తిస్తుందని చెప్పి క్లియర్గా ఇలా మీరు లిస్టు రాశారనుకోండి, మీకు ప్రణాబ్ ముఖర్జీ గారు పార్లమెంటులో ఆ రోజుల్లో వీళ్ళందరూ కూడా, అంటే ఎలైట్ జర్నలిస్టులు అందరూ కూడా మీకు CIA ఇచ్చే ఫండింగ్ కోసరము, వాళ్ళు ఇచ్చే డబ్బు కోసరము భారత్లో కథనాలు రాస్తున్నారండి, ఇందులో ఏ నిజాలు లేవు అని చెప్పి ఆయన పార్లమెంట్లో మాట్లాడాడు, ఎన్నో పత్రికల పేర్లు చెప్పాడు. అలాంటిది ఇవాళ ఎలక్షన్స్ వస్తున్నప్పుడు ఒక్కొక్క media కంపెనీ తన ఐడియాలజీ, తన స్వార్థము కోసరము ఇవాళ వీళ్ళు కథనాలు రాస్తున్నారు అన్నప్పుడు ఇందులో నిజాలేంటి, మీకు నాకు తెలియాల్సిన నిజాలేంటి? మనం ఎంత వెతికినా కూడా మనకు కనిపించదు, అంతా కూడా అబద్ధాలే. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి తగ్గట్టుగానే వీళ్ళు స్టోరీస్ రాస్తారు, ఇదే నిజం అని చెప్పి. ఆ పత్రిక మీరు కొన్నారనుకోండి, మీరు కొన్నారు కదా, డబ్బులు పెట్టి మీరు కొనుక్కున్నారు కాబట్టి ఇందులో వచ్చే వార్త మెంటల్గా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అంటే అందులో నిజం ఉందా అబద్ధం ఉందా మనం ఆలోచించం. ఆహా, ఈ వార్త ఇలా వచ్చిందంటే ఉత్తినే రాదు కదా, ఉత్తినే వీళ్ళు రాయరు కదా, ఏదో ఒక రకమైన గూడు పుటాణి ఇందులో ఉందని చెప్పి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ విధంగా మనం ఆలోచించే విధంగా. ఏంటి, ఇది లోకల్ పేపర్స్ కాదండి, ఇంటర్నేషనల్ స్థాయిలో మీరు ఏ టీవీ ఛానల్ చూసినా కూడా, మీకు మెయిన్ స్ట్రీమ్ మీడియాను చూసినా కూడా ఇలాగ వాళ్ళ ఐడియాలజీని, వాళ్ళ ఆలోచనలని భారత ప్రజల్లోకి చొప్పించాలన్న ప్రయత్నాల్లోనే వీళ్ళు ఇలాంటి కథనాలు రాస్తున్నారు. ఇందులో ఒక BBC అనండి, CNN అనండి, న్యూయార్క్ టైమ్స్ అనండి, అల్ జజీరా అనండి, బ్లూంబర్గ్, పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద వీళ్ళు న్యూస్ పేపర్ జైంట్స్, వీళ్ళందరికీ కూడా ఒక ఎజెండా ఉంది. ఎవరో వీళ్ళకి ఫండింగ్ ఇచ్చి భారత్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, దీనిని ఎత్తి చూపించండి, రైతులు లిటరల్గా రోడ్ల మీదకి వచ్చి 6 నెలల పాటు సరుకులను పెట్టుకొని పోరాటాలు చేస్తున్నారు, విపరీతంగా కవరేజ్ చేయండి అంటే రైతు సంఘాలకంతా కూడా విదేశాల్లో నుంచే మీకు ఫండింగ్ అనేది వస్తుందండి. ఆ ఫండింగ్ పెట్టుకొనే పోయిన రైతు సంఘాలు వేరండి, ఇవాళ మేము కొత్త రైతు సంఘాలండి అంటారు. అలా ఎలా ఉంటుందండి? రైతులు రైతులే కదా, వ్యవసాయం వ్యవసాయమే కదా. మరి అప్పుడు వాళ్ళకి ఎవరు ఫండింగ్ ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళకి ఎవరు ఫండింగ్ ఇస్తున్నారు? ఆలోచించారనుకోండి, ఎక్కడా నిజాలు అనేవి కనిపించవు. మనము ఏ మాత్రము ఈ పలానా వార్త నిజము అనుకున్నాం అనుకోండి, మనం పప్పులో కాలేసినట్టే. మరి మన ఐక్యూ ఎలా ఉండాలి, మన యొక్క కామన్ సెన్స్ ఎలా ఉండాలి, ఒక విషయాన్ని అర్థం చేసుకోవడంలో మన క్లారిటీ ఎలా ఉండాలి, ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.